ఎవరెవరు ఉన్నారో కూడా మీకు తెలుసు కదా.
ఇది సింపుల్ క్వశ్చన్, దాని లోతుకు పోకపోయినా స్ట్రైట్ కనిపించేది. రిపీటెడ్గా మేము అడుగుతున్నది, ఫోను వీళ్ళ దగ్గర నుంచి పోకపోతే అవినాష్ అనే వ్యక్తి అక్కడికి పోయేవాడా? పోయేవాడు కాదు. అక్కడికి పోయిన తర్వాత వాళ్ళకే ముందు తెలుసు, వాళ్ళు ఈయనకు ఫోన్ చేశారు, అప్పటికే ఫోటోలు కూడా వెళ్ళాయి. ఈ ఎవరైనా సరే అక్కడ జరిగిన దాంట్లో ఆ జరిగిన పద్ధతి వాటిని చూస్తే ఖచ్చితంగా చాలా గాస్ట్లీగా ఉండి, రెండవది ఆయన కుటుంబానికి సంబంధించి రెండవ భార్య ఉంది, కొడుకు ఉన్నాడు. అలాగే వ్యక్తిగత లావాదేవీలు ఏవైతే బయటికి చెప్పడం ఆయన వ్యక్తిత్వాన్ని హననం కింద వస్తుంది, ఎవరికి ఇష్టం లేదో వాటిని మేము బయట చెప్పకుండా ఆపడమే ఈరోజు వాళ్ళు ఇల్లెక్కి అరవడానికి కానీ ఆ అగ్రెసివ్ పోవడానికి కానీ కారణమైంది. ఆ రకంగా వివేకానంద రెడ్డి గారి గౌరవ ప్రతిష్ట ఎవరు కాపాడారు ఇంతకాలం అంటే జగన్మోహన్ రెడ్డి గారు కాపాడారు, మా పార్టీ కాపాడింది, అవినాష్ కాపాడాడు. లేకపోతే డే వన్నే అవినాష్ బయటకు వచ్చి అమ్మ మీ మీ రోలు ఉండే అవకాశం ఉందమ్మా, మీరే లెటర్ దాచిపెట్టమన్నారు, మీ ఆస్తి తగాదాలు ఉన్నాయి, మీరు చెక్ పవర్ తీసేశారు, ఆయన ఈ ల్యాండ్ సెటిల్మెంట్లను తిరిగేవాడు, ఇవన్నీ అనింటే ఆ రోజు కంపు కొంపు అయ్యేది. ఎందుకనలా ఎందుకనలా అంటే ఆయన వ్యక్తిత్వానికి సంబంధించి క్యారెక్టర్ అసాసినేషన్ జరుగుతుందని రిస్ట్రైన్డ్గా ఉంటే ఆమె అదే పనిగా వాళ్ళ వైపు తన భర్త వైపు వస్తుందనే భయంతో ఆ తర్వాత సిబిఐ అని చెప్పి అక్కడికి వెళ్ళి ఆ నుంచి తీసి కేసు ఒక్కసారి పూర్తి మళ్ళీ ఇచ్చినారు. మళ్ళీ ఇచ్చి ఇంకా అదే ఇది రియాలిటీ అని నమ్మమంటున్నారు. ఇప్పుడు తప్పనిసరి మేము మాట్లాడాల్సి వస్తుంది దాని మీద.
ఇంటి ఆడప
మాకు న్యాయం చేయండి, మాకు న్యాయం చేయండి అని చెప్పి ఇద్దరు ఆడపిల్లలు రోడ్డుపైకి వచ్చి కొంగు చాపి మరీ వేడుకుంటున్నారు.
ప్రజలు చేయగలరా ఇది కోర్టులో ఉన్న కేసుకు?
దానిపై ఏమంటారు?
అందులో షర్మిలమ్మ ఉన్నటువంటి సడన్ ఇప్పుడే ఎందుకు, ఐదేళ్ల నుంచి ఆమె ఎందుకు వాళ్ళ చిన్నాన్న గురించి మాట్లాడలే? ఆ రోజు వాళ్ళ చిన్నాన్న అంత ప్రముఖ రాజకీయ నాయకులాగా ఎందుకు కనపడలే ఆమెకు రాయలసీమ ఏరియాలో? ఆ రోజు ఈ కేసులో అన్యాయం జరిగిందని ఎందుకు రావట్లే? సునీత కూడా సంవత్సరం వరకు ఇన్వెస్టిగేషన్ ఎప్పుడైతే తమ వైపు నీడిల్ ఆఫ్ సస్పిషన్ తిరిగేంతవరకు ఎందుకు కామ్గా ఉన్నారు? ఆ తర్వాత ఎందుకు మొదలుపెట్టి ఉన్నావు, నేను ఒప్పుకోను, నేను సిబిఐ కావాలని చెప్పి ఎందుకు వెళ్ళారు? అప్పుడు కూడా షర్మిల ఎందుకు రాలేదు, ఇప్పుడు ఎందుకు వచ్చింది? ఈ క్వశ్చన్లన్నిటికీ ఆన్సర్లు కావాలిగా. ఈరోజు పొలిటికలీ మోటివేటెడ్ దీంతో వచ్చారు. ఈ పది రోజులు ఇది నడుస్తుంది. ఆ తర్వాత చంద్రబాబు వీళ్ళని తీసి ఆ పక్కన పడేస్తాడు, మళ్ళీ దగ్గర కూడా రానివ్వడు, పట్టించుకునే ఇది ఉండదు, కోర్టులో కేసు నడుస్తుంది అంతే.
అంటే వివేక హత్య కేసులో వివేక హత్య కేసులో వైసీపీ ఎందుకు బలంగా
సునీత సునీత షర్మిల వ్యవహారం మీ పార్టీకి ఇబ్బంది కలిగించదా?
రైట్ రైట్ మీ క్వశ్చన్ చెప్పండి.
సునీత షర్మిల వ్యవహారం, వాళ్ళు ప్రచార తీరు మీ పార్టీకి ఇబ్బంది కలిగించదా?
లేదు, ఎందుకు ఎందుకు కలుగుతుంది? రాజకీయ పార్టీని ప్రజలకు ఆన్సర్బుల్, ప్రజలకు సంబంధించిన ఇష్యూస్ డిస్కస్ చేయాలి కానీ దీని మీద రెఫరెండం ఉంటుందా? ఒకవేళ ఉంటే ఆ భ్రమలు కూడా పోతాయి కదా, ఇప్పుడు తేలిపోతుంది.
అంటే సొంత చెల్లెళ్ళు విమర్శిస్తున్నారు కదా, అది ఓటర్లను ఏమైనా అట్రాక్ట్ చేసే అవకాశం ఉందేమో?
ఉండే అవకాశం లేదు. ప్రజలంతా ఇమ్మెచ్యూర్ కాదు, మెచ్యూర్డ్ కాబట్టి దీన్ని లెక్కలేక వేసుకుంటారని నేను అనుకోను.
రైట్, చంద్రశేఖర్ బీజేపీ.
సార్, బీజేపీతో కలిసి ఉన్న వైసీపీ కూటమిలోకి బీజేపీని వెళ్ళకూడదని మోడీని రిక్వెస్ట్ చేసిందా?
బీజేపీతో కలిసిన వైసీపీ కూటమిలోకి బీజేపీ వెళ్ళకూడదనా? మేము ఏమెట్లా డిక్టేట్ చేయగలము? రెండు ఇక్కడ ఒకటి చెప్పదలుచుకున్నాం, బీజేపీతో పొత్తు పెట్టుకోవాలంటే జగన్మోహన్ రెడ్డి గారికి అది కష్టమైన పనే. ఇంత శక్తివంతమైన పార్టీ, యంగ్ డైనమిక్ లీడరు, పొలైట్గా ఉంటాడు, స్ట్రైట్ ఉంటాడు, ఎక్కడ ఇది లేదు, అది అసాధ్యం కాదుగా.
కానీ మీ ఓ మీ మీ ఓట్ బ్యాంకు దాన్ని పర్మిట్ చేయదు, అందుకోసమే మోడీ కూడా అటు పక్క వెళ్ళకూడదు.
ఏది? అవును. రెండవది, మోడీ అటు వెళ్ళడం వల్లనే మాకు అడ్వాంటేజ్. ఎందుకంటే ఈరోజు వెళ్ళినందువల్ల వీళ్ళు ఏదో మతపరమైందని మా మీద వేసేది దానికి అవకాశం లేకుండా పోయింది. ఒక రకంగా అడ్వాంటేజ్ అయింది. ఏ శక్తులు ఏ వైపు ఉన్నాయో తెలిసింది. ఆ శక్తులు అటువైపు ఉన్నాయి, మేము ఇటున్నాము. స్ట్రైట్ ఫైట్, అన్ని రకాలుగా బాగుంది. ఆ రకంగా we thank Chandrababu Naidu and వాళ్ళు బీజేపీ వాళ్ళని కూడా వాళ్ళకు కూడా thanks చెప్తున్నాం.
అంటే బీజేపీ అడిగినప్పుడు అడగనప్పుడు అవసరమైనప్పుడు అవసరమైనప్పుడు మద్దతు ఇచ్చిన వైసీపీకి ఆ నెగిటివిటీ అంత అంటదా సార్?
గవర్నమెంట్ టు గవర్నమెంట్ లక్ష సార్లు చెప్తున్నాం, గవర్నమెంట్ టు గవర్నమెంట్ రిలేషన్స్ ఎంత ఉండాలనో అంతవరకు ఉంటాయి. మాకు ఏపీ ఆంధ్రప్రదేశ్ స్టేట్ ఇంట్రెస్ట్ ప్రధానం. దాన్ని ప్రొటెక్ట్ చేసుకోవడానికి, దాన్ని సాధించుకోవడానికి we go ఆ ఎక్స్ట్రా మైల్ కూడా వెళ్ళడానికి ట్రై చేస్తాం. పొలైట్గా ఉంటాం, ఒదిగి ఉంటాం, అనవసర విషయాలు లేకపోము. మాకు అనవసరమైన సబ్జెక్ట్ ఏదైనా ఉంటే దాని దగ్గరికి అయితే వెళ్ళము. ఎక్కడైతే మా స్టేట్కి సంబంధించిన ఇంట్రెస్ట్ లేదా దేశానికి సంబంధించిన ఇంట్రెస్ట్ ఏమైనా ఉంటే మా వాయిస్ వినిపిస్తాం. అక్కడ మా శక్తి ఎంత ఉందో ఆ మేరకు మేము.
అంటే జగన్మోహన్ రెడ్డి సొంత ఇంట్రెస్టులు తప్ప రాష్ట్రానికి సంబంధించిన ఇంట్రెస్ట్లు ఏది సాధించలేకపోయారు అనేది ఒక విమర్శ అయితే మీ మీద ఉంది కదా సార్. ఏమన్నా సాధించగలిగారా ఈ ఐదేళ్లలో రాష్ట్రానికి సంబంధించిన ఒక పెద్ద ఇష్యూని ఏమన్నా?
జగన్మోహన్ రెడ్డి ఈ ఇప్పుడు ఇన్నాళ్ళు చంద్రబాబు నాయుడు పొత్తులో ఉండి, కూటమిలో అప్పుడు ఉండి, క్యాబినెట్లో ఉండి కూడా సాధించుకోలేనంతగా వాటెవర్ సపోర్ట్ ఏదైనా ఉంటే తీసుకొచ్చుకున్నాం. ఫైనాన్షియల్ కానీ, పోలవరంకు సంబంధించినవి కానీ, ఈరోజు కూడా ఫైనల్ స్టేజ్లో ఉంది. దాన్ని ఏది మనం రిక్వెస్ట్ చేసిన దీనికి సంబంధించిన ఎస్టిమేట్ వీటిది కూడా వాటి వరకు రీజనబుల్ దీని వరకు వస్తుంది. వాళ్ళు హెల్ప్ చేస్తూనే ఉన్నారు. అక్కడక్కడ బిగించిన దగ్గర వాళ్ళు చేసేవి చేస్తున్నారు. పొలిటికల్ ఈ రెండు పొలిటికల్ పార్టీగా we are different. Government to government అయితే వీళ్ళలాగా.